అందరి నమస్కారం, నేను మీ komarraju bharathwaj sharma. ఈ రోజు మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే మీన లగ్నంలో శుక్రగ్రహం ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు కలుగుతాయనే విషయాలు మొత్తం కూడా మనం ఈ రోజు మాట్లాడుకుందాం. శుక్రుడు మీన లగ్నానికి శుక్రుడు తృతీయాధిపతి, అష్టమాధిపతి. దీనివలన శుక్రుడు మీన లగ్నంలో అశుభమైన ఫలితాన్ని కలిగిస్తూ ఉంటాడు. ఆ దశలో కూడా శుక్రుడు దశలో కూడా వాళ్ళు బాగా సమస్యలు ఫేస్ చేస్తూ ఉంటారు. లగ్నస్థ శుక్రుడు కారణంగా వ్యక్తి అందంగా ఆకర్షణీయంగా ఉంటాడు. కానీ పిత్త వాత ప్రకృతి కలిగిన శరీరాన్ని, పిత్తవాత ప్రకృతి కలిగినటువంటి అనారోగ్యాల్ని కలిగి ఉంటారు. ఏదైతే మీనలగ్నం నుండి శుక్రుడు పనిలో నైపుణ్యాన్ని, పరాక్రమాన్ని, సాహసాన్ని కలిగి ఉంటారు. తల్లి నుండి సంతానం నుంచి సహాయ సహకారాలు చాలా తక్కువగా ఉంటాయి. సంతానం వల్ల కొన్ని కష్టాలు కలుగుతూ ఉంటాయి. శుక్రుడు పూర్ణ దృష్టితో సప్తమ స్థానం చూసే కారణంగా వైవాహిక జీవితంలో సాధారణ సుఖం లభిస్తూ ఉంటుంది. ఏదైతే మీనలగ్నంలో ఉన్నటువంటి లగ్నస్థ శుక్రుడి ప్రభావం అనేది తృతీయ అష్టమ భావాలకు ఆధిపత్యం వహించడం వల్ల ఆ దశలో వాళ్ళు బాగా నష్టపోతూ ఉంటారు. ఇరవై సంవత్సరాల పాటు దశ కొనసాగుతూ ఉంటుంది. పతనకారకుడు అవుతూ ఉంటాడు. జీవితాన్ని పతనం చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇది అవయోగకార గ్రహం అంటారు దీన్ని. కానీ అందం, ఆకర్షణ ఇవన్నీ బాగానే ఉంటాయి. పిత్తవాత రోగాలు కలగజేస్తూ ఉంటాడు. వీరి పనిలో మంచి నైపుణ్యతను కలిగి ఉంటారు. కానీ పనికి ఇబ్బందులు కలగజేస్తూ ఉంటాడు. సాహసాన్ని కలిగి ఉంటారు, పరాక్రమాన్ని కలిగి ఉంటారు. ఏ విషయ ఏ విషయాన్ని సరే చాలా లోతుగా తెలుసుకునేటువంటి ఆసక్తి కలిగిన వారై ఉంటారు. తల్లి నుంచి సుఖాన్ని మరియు డబ్బులు పొందే అవకాశాలు తక్కువగా ఉంటాయి. తల్లి నుంచి లాభం చాలా తక్కువగా ఉంటుంది. సంతానం యొక్క సందర్భాలు, సంతానం కూడా సందర్భాల్లో మన కష్టాలు కూడా కలగజేస్తుంది. కొన్ని జాతకాల్లో సంతానం ఆలస్యం కూడా చేయొచ్చు. కొన్ని జాతకాలు సంతానం కలిగినా కానీ సంతానం అని వీళ్ళు సమస్యలు ఫేస్ చేయొచ్చు. ఏదైతే శుక్రుడు సప్తమ స్థానాన్ని చూస్తూ ఉంటాడు, సప్తమ భావంలో శుక్రుడు పూర్ణ దృష్టి ఉండటం వల్ల గృహస్థ జీవితం సుఖవంతంగా ఉంటుంది. కానీ ఏదైతే సప్తమాధిపతి ఎవరైతే ఉన్నాడో, కన్యాకాధిపతి బుధుడు ఎవరైతే ఉన్నాడో, బుధుడు ఎనిమిదవ స్థానంలో కానీ, పన్నెండవ స్థానంలో కానీ, నీచంలో కానీ, హస్తగతంలో కానీ, వక్రంలో కానీ, రాహుతో వాడు కానీ బుధుడు కలిసి ఉన్నట్టయితే వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు, రెండు వాళ్ళు అవటము అలాంటి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అలా మీ జాతచక్రంలో వివాహంలో దోష ఉన్నట్టయితే భృగు మంగళ పాశుపత హోమం ఒకటి ఉంటుంది పెద్దది. భృగు మంగళ పాశుపత హోమం చేయించుకోవడం వల్ల వివాహ జీవితంలో చాలా సెట్ అయ్యి మంచి లాభాన్ని పొందడానికి జాతచక్రం మనకి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటుంది.
ఇది మనకి మీన లగ్నంలో శుక్రుడు అనేటప్పుడు జరిగే పరిణామాలు. మీన లగ్నం అయ్యి మీకు లగ్నంలో శుక్రుడు ఉన్నాడు అనుకోండి, మీకు శుక్రమాసం బాగా కలిసి రాదు. కాబట్టి ఖచ్చితంగా మీరు జాచక్ర పరిశీలన చేసుకొని దానికి సంబంధించిన పరిహారాలు చేసుకోవడం వల్ల ఇరవై సంవత్సరాల జీవితం మీకు సేవ్ అవుతుంది. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి. తదుపరి శని గురించి మనం మాట్లాడుకుందాం.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.